యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నేను ఈ యొక్క సమయంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి లేఖన భాగాన్ని తెలియచేయాలనుకుంటున్నాను. సహోదరులారా, మిమ్మల్ని ప్రేమించి నేను తెలియచేసేటువంటి విషయమేమనగా, ఈ యొక్క P Issac గారు చెప్పేటువంటి కొన్ని అసత్యపు బోధలు నేను తెలియచేయాలనుకుంటున్నాను. P Issac గారు చెప్పేటువంటి మాటలు ఏంటంటే, ఏడు వారములు అభిషేకము అనేది చెప్పుచున్నారండి. ఆ ఏడు వారములు అభిషేకం అనేది Bible లో ఎక్కడ లేదండి. ఈ P Issac గారు చెప్పేటువంటి ఏడు వారాల అభిషేకాలు అనేది మీరు గమనించాలి. ఎందుకు ఈ ఏడు వారాల అభిషేకాలు Bible లో ఎక్కడైనా ఉన్నాయా? మీరు ఎప్పుడైనా చూశారండి? మీరు జెనసిస్ నుంచి ప్రకటన గ్రంథం వరకు చదవండి, ఏడు వారాలు అభిషేకాలు అనేది Bible లో ఎక్కడ లేదు. So I never seen single scripture in the Bible. When you are anointed, you should not go every Sunday for anointing. నువ్వు ప్రతి వారము అభిషేకానికి వెళ్ళాల్సినటువంటి అవసరత లేదు. మరి ఎందుకు మన ఈ P Issac గారు ఇలా ఏడు వారాలు అభిషేకాలు చేస్తున్నాను రండి, ఒలివ్ ఆయిల్ తోటి ఏడు వారాలు అభిషేకం చేస్తానని చెప్పాడు కదా. మీరు ఆ వీడియో క్లిప్స్ చూడండి, ఈ వీడియో చూపిస్తాను.
ఏడు ఆదివారాలు ఆలివ్ ఆయిల్తో అభిషేక ప్రార్థన ఇలా చేయడం జరుగుతుంది. ప్రతి సమస్య నుంచి, వ్యాధి నుంచి, బాధల నుంచి, దరిద్రం నుంచి, పాపం మీద జయ జీవితం కోసం ఈ ఏడు ఆదివారాలు ఆలివ్ ఆయిల్ అభిషేకం. రండి, బ్లెస్ అయిపోతారు. మీకు నూతన కార్యాలు మీ పట్ల దేవుడు చేస్తాడు.
ఇది సత్యమైతే మీరు సత్యమని చెప్పండి, లేకుంటే Bible ప్రకారము P Issac గారు చెప్పింది సత్యము, ఏడు వారాల అభిషేకాలు ఉన్నాయంటే మీరు దాన్ని నిరూపించండి. మళ్ళీ లేకుంటే దాన్ని మీరు నిజం తెలుసుకోండి. మనము సమూయేలు గ్రంథం పదహారవ అధ్యాయము పదమూడవ వచనం చూస్తే, సమూయేలు తైలపు కొమ్మును తీసుకొని వాని సహోదరుల ఎదుట వాడిని అభిషేకం చేసెను. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బయలుగా బలముగా వచ్చెను. తర్వాత సమూయేలు లేచి రామాకు వెళ్ళిపోయాను. మీరు ఆలోచన చేశారా? ఏడు వారాలు ఏడు వారాలు అభిషేకము చేయలేదు సమూయేలు దావీదుని. సౌలును కూడా ఏడు ఏడు వారాలు అభిషేకము అభిషేకం చేయలేదు. మోషే అహరోనును అభిషేకించినప్పుడు, అహరోను కుమారులను అభిషేకించినప్పుడు ఏడు వారాలు అభిషేకించలేదు. అసలు ఏడు వారాలు అభిషేకం అనేది Bible గ్రంథంలో ఎక్కడ లేదండి. ఒక్క లేఖనం చూడండి మీరు, జెనసిస్ నుంచి ప్రకటన గ్రంథం వరకు ఏడు వారములు అభిషేకము అనేది Bible లో ఎక్కడ లేదు. అది గలతీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనంలో, క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ కూడా క్రీస్తును ధరించుకున్నారు. నువ్వు ఎప్పుడైతే బాప్తీసం పొందావో, ఆ బాప్తీసం పొందినప్పుడు నీవు దేవుని కుమారుని, దేవుని వాక్యం విన్నావు, విశ్వసించావు, మారు మనసు పొందావు, బాప్తీసం పొందావు. అంటే ఒప్పుకున్నావు, బాప్తీసం పొందావు. బాప్తీసం పొందిన తర్వాత క్రీస్తు ప్రభువారిని నీ సొంత రక్షకుడిగా అంగీకరించిన తర్వాత, ఆయన నీ హృదయంలోనికి వచ్చిన తర్వాత మరలా ఇంకొక వ్యక్తి వచ్చి నువ్వు అక్కడ మోకాళ్ళు ఉంచి, అతను వచ్చి నీ నీ తల మీద చేతులు ఉంచి ప్రార్థన చేసి అభిషేకం అనేది అది న్యూ టెస్ట్మెంట్లో ఎక్కడ లేదండి. అది పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటిది. మన P Issac గారికి Bible తెలియదండి. ఆయన ఎక్కడ నేను ఆయన ఎక్కడ Bible నేర్చుకున్నో నాకు తెలియదు, కానీ ఈ ఏడు వారాలు అభిషేకం అనేది లేదు. పరలోకపు నేస్తం కాదు అతను, పర్సులు నింపుకునే హస్తం అండి. ఈ P Issac గారు పరలోకపు నేస్తమని పెట్టుకున్నాడు. హైదరాబాదు వచ్చినప్పుడు ఒక చెంబు ఒక చెంబు ఒక ఒక ఏమంటారు ఒక చిన్న బ్యాగ్ తీసుకొని వచ్చాడు. ఈరోజు బిఎండబ్ల్యూ కారు, ఆడి కారులో తిరుగుతుండు, ఐదారు ప్లాట్లు కొన్నాడు. అపాయింట్మెంట్కి పదివేలు డబ్బులు అంటండి. మీరు ఆలోచన చేయండి. మిమ్మల్ని P Issac ఎలా మోసం చేస్తుందంటే ఏడు వారాలు అభిషేకం అంటాడు, Bible లో లేవు. అపాయింట్మెంట్కి పదివేలు అంటాడండి. ఇప్పుడు యేసుప్రభు వారు ఏమన్నాడంటే ఉచితముగా రక్షణ అనుగ్రహిస్తుంది. యేసుప్రభు వారి దగ్గరికి చాలామంది వచ్చారండి. యేసుప్రభు వారి శిష్యుల దగ్గరికి చాలామంది వచ్చారు. వీరు రక్షణ నిమిత్తం వెళ్ళారు అంతే. అపోస్తులు వెళ్ళి సువార్త ప్రకటించారే కానీ వాళ్ళు అపాయింట్మెంట్కు డబ్బులు తీసుకోలేదు. నా మాట వినండి. మీకు నిజంగా పరలోకము వెళ్ళాలనేటువంటి విశ్వాసము నిరీక్షణ గిన కలిగితే పి ఐజెక్ను వదిలిపెట్టి రండి. మీరు నిజంగా పరలోకం వెళ్ళాలనుకుంటే. లేదు నరకానికి వెళ్ళాలనుకుంటే పి ఐజెక్ను వెంబడించండి. సాతాను యొక్క ముద్దు బిడ్డ P Issac. సాతాను ఏర్పరచుకుంది అతని గలిబిలి చేయటానికి. అందుకని ఈ ఏడు వారాల అభిషేకం అనేది మళ్ళీ ఎక్కడ ఉందో అడగండి. ఒకవేళ మిమ్మల్ని ఏడు వారాల అభిషేకము చేస్తే P Issac గారు, ఆయనకు బాప్తీసం ఇచ్చినటువంటి ఆయన కూడా ఏడు వారాల అభిషేకాలు చేసి ఉండాలి. మీకు అర్థమైందండి? అందుకని నా మాట వినండి, Bible గ్రంథంలో ఇటువంటి లేదు. P Issac గారు మిమ్మల్ని మోసం చేస్తుండు. ఇంకోటి ఏంటంటే P Issac గారు చెప్పే అసత్యాలు, స్పాన్సర్ చేస్తే వాళ్ళకు కలిసి వచ్చినది అంటాడు. ఆ వీడియో క్లిప్స్ చూడండి.
నిన్నే నాకు ఒక వ్యక్తి చెప్పారు, నాన్న ఆ చెల్లి లేకరా నువ్వే కారు కొన్నామా మీరు. లాస్ట్ వీక్ ఆ చెల్లి ఇక్కడ సాక్ష్యం చెప్పింది, సెకండ్ వర్షిప్లో చెప్పావా? సెకండ్ వర్షిప్లో సాక్ష్యం చెప్పింది. వాచ్మెన్గా ఆమె ఆమె భర్త వాళ్ళు జాబ్ చేసుకుంటారు. ఈ పరిచర్యకి వచ్చేటప్పుడు ఛార్జీ డబ్బులు కూడా లేకుండా నానా కష్టాలు పడి వచ్చారంటే జూబ్లీ హిల్స్లో ఉంటారు వీళ్ళు. ఒక ఇంటి దగ్గర వాచ్మెన్గా ఉంటారు. భయంకరమైన వ్యాధులతో సమస్యలు ఉండేది ఆ చెల్లి. దేవుని కృపను బట్టి ఇక్కడ రాగానే మన ఐదు రోజులు ఉద్యోగ సభలు పార్టిసిపేట్ చేశారు. ప్రార్థన చేయగానే ఆ దయ్యాలు పోయినాయి, వ్యాధులు స్వస్థపడిని దేవుడు దీవించడం మొదలుపెట్టాడు. చాలా పర్యాయాలు వచ్చి నన్ను పైకి రాను, చాలా పర్యాయాలు వచ్చి టీవీ స్పాన్సర్ చేశారు. అవునా నాన్న?
ఈమె ఒక ఆమెను చూపిస్తున్నాడు, ఆ వీడియో చూడండి.
మీరు ప్రేరేపించబడితే సువార్త అందించడానికి ఒక కార్యక్రమం స్పాన్సర్ చేశారు. ఒక చర్చిలో ప్రాఫెసీ వచ్చింది, ఒక వర్షిప్లో ట్వంటీ వన్ జాబ్స్ దేవుడు ఇవ్వబోతున్నారు అనేటువంటి మాట చెప్పగానే చెల్లి రిసీవ్ చేసుకుందంట. అవునా?
అవును అంకుల్. ట్వంటీ వన్ అనంగానే ట్వంటీ నాకు తెలియదు యేసయ్య, ఆ వన్ మాత్రం నాదే అని నేను ప్రేయర్ చేసుకొని ఆ రోజు వెళ్ళిపోయాను. నెక్స్ట్ టూ వీక్స్లో నాకు ఫస్ట్ జెన్పాక్ట్ ఇంటర్వ్యూ ఇచ్చాను. జెన్పాక్ట్ నుంచి కాల్ వచ్చి వాళ్ళు మీరు సెలెక్ట్ అయ్యారు, రండి ఉప్పల్ ఆఫీస్ వచ్చి మీరు చెయ్యండి, ఆన్ బోర్డింగ్ చేయండి అని అన్నారు. ఆన్ బోర్డింగ్ చేసిన వెంటనే మీరు గూగుల్లో వర్క్ చేస్తారు అని నాకు చెప్పారు. సో నేను ఒక టూ వీక్స్లో మళ్ళీ గూగుల్కి వెళ్ళాను. నాకు ఇప్పుడు జెన్పాక్ట్, గూగుల్ రెండు కంపెనీస్లో ఆపర్చునిటీస్ ఉన్నాయి. నేను ఒకవేళ హైక్స్కి కానీ ప్రమోషన్స్కి కానీ వెళ్ళాలి అంటే రెండు కంపెనీస్లో నేను అప్లై చేసుకోవచ్చు. దేవుడు నాకు ఆ ఉన్నత స్థానాన్ని ఇచ్చారు.
ఈమె గూగుల్లో జాబ్ వచ్చిందంట. ఏది స్పాన్సర్ చేస్తే. గూగుల్ సీఓ, మళ్ళీ ఆయనకు జాబ్ రాలేదు, ఆయన హిందువు కదండి. ఇప్పుడు దేవుడు దేవుడు ఎప్పటికి కూడా నీ హృదయ అంతరంగమును కోరుకునేటువంటి ఆయన. ఈ న్యూ టెస్టిమెంట్లో ఎప్పుడూ ఇలా చెప్పలేదు, దేవునికి స్పాన్సర్ చేస్తే ఏది స్వస్థత జరిగింది, లేకుంటే స్పాన్సర్ చేస్తే ఉద్యోగం వచ్చింది, స్పాన్సర్ చేస్తే కారు వచ్చింది, ఇవన్నీ చెప్పి ఈ అడ్వర్టైజ్మెంట్ చేసుకొని పిఐజెక్కు మీ డబ్బంతా సంపాదించుకుంటున్నాడు, మిమ్మల్ని మోసం చేస్తున్నాడు, భ్రమ పెట్టేస్తున్నాడు. ఒకవేళ నిజంగా పిఐజెక్కి సువార్త ప్రకటించాలనేటువంటి ధైర్యము ఉంటే తన బిఎండబ్ల్యూ కారు అమ్మమండి, ఎనభై లక్షలు వస్తాయి. నాలుగు అపార్ట్మెంట్స్ ఉన్నాయి, అవి అమ్మమనండి. అతని డబ్బు ఏమీ రూపాయి కూడా అమ్మడు, అతని డబ్బు ఖర్చు పెట్టడు, అతని డబ్బు అంతా దాచిపెట్టుకుంటుంటాడు. మీరు స్పాన్సర్ చేయమని అడుగుతుంటాడు. స్పాన్సర్ చేస్తే స్వస్థత జరిగిందంట. చూడండి, ఒకవేళ గిన అలాగైనా జరిగితే మొదటి శతాబ్దంలో స్వస్థతలు జరిగినప్పుడు, అపోస్తుల ద్వారా స్వస్థతలు జరిగినప్పుడు ఎవరు స్పాన్సర్ చేస్తే స్వస్థతలు జరగలేదు అక్కడ, ఎవరు సహాయం చేస్తే స్వస్థత జరగలేదు.
స్పాన్సర్ చేస్తే పరిశుద్ధాత్మ అనే వరము రాదు, పరిశుద్ధాత్ముడు రాడు. గారడి సీమోను అడిగినట్టు పేతుర్ని. అందుకని ఈ P Issac ప్రజలను మోసం చేయటానికి పరలోకపు నేస్తమని పెట్టుకొని ప్రజలను భయంకరంగా మోసం చేస్తుంది. అంత అబద్ధం అండి P Issac చెప్పేది. నా మాట వినండి సహోదరుడా. ఈ ఏడు వారాలు అభిషేకం అని చెప్పి ప్రజలను మోసం చేస్తున్న P Issac మీకు కావాలా? Bible లో ఏడు వారాలు అభిషేకాలని లేవని చెప్పే మీకు Bible కావాలన్నా అర్థం చేసుకోండి. మీకు యేసు ప్రభు వారు కావాలన్నా P Issac కావాలన్నా? పి ఐజెక్కే కావాలంటారు మీరు. యేసు ప్రభు వారిని కూడా మర్చిపోతారు మీరు. Bible లో ఇటువంటి ఏడు వారాల అభిషేకాలు లేవు. దయచేసి మీరు P Issac దగ్గర నుంచి బయటపడండి. మీరు పరలోకానికి వెళ్ళాలంటే P Issac నరకానికి వెళ్తాడు, డైరెక్ట్గా నరకానికి వెళ్తాడు. నరకంలో యుగ యుగాలు ఏడుస్తాడు. అతనితో వెళ్ళాలనుకుంటే మీరు కూడా వెళ్ళండి. ఇంకా దాన్ని చెప్పేవాళ్ళు, దాన్ని తప్పించేటువంటి వారు ఎవరు లేరు. చెప్పడం వరకే మన బాధ్యత. అది సహోదరులారా సహోదరులారా Satya Vakyamu వినండి. మీ అందరికీ వందనములు, శుభములు.